హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఏంటి ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? మన నెల్లూరు జిల్లాలోని కావలికి దగ్గరలో కొండబిట్రగుంట గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. ఇవి 7 రోజులు అంగరంగ వైభవంగా కన్నుల పండగ ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇది 6వ రోజు. ఈరోజు రథోత్సవం అలాగే స్వామివారి కళ్యాణం జరుగుతాయండి. మేము స్వామివారి కళ్యాణంకి వచ్చాము. ఈ దేవాలయం చాలా పురాతనమైన ఆలయం. అలాగే ఇక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలిసారండి. ఇక్కడ స్వామివారు చాలా ప్రత్యేకమైన స్వరూపంతో ఉంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారికి శంకు చక్రాలు తారుమారుగా ఉంటాయి. మామూలుగా అయితే కుడి చేతిలో చక్రం, ఎడమ చేతిలో శంకు ఉంటుంది కదా, కానీ ఇక్కడ మాత్రము ఎడమ చేతిలో చక్రం, కుడి చేతిలో శంకు ఉంటాయి. ఇక్కడ స్వామివారిని శ్రీ నారద మునీశ్వర స్వామి వారు ప్రతిష్ఠ చేశారు అని చెప్పనని అంటారండి. ఈ బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం మార్చి నెలలో గిరి ప్రదక్షిణతో ప్రారంభమయ్యి ఏకాంత సేవతో ముగుస్తాయి. ఈ కళ్యాణంలో స్వామివారికి అమ్మవార్లకి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే కావలి ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటకృష్ణారెడ్డి గారు, అలాగే టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారు అందించారండి. ఈ బ్రహ్మోత్సవాలలో మొదటి రోజు గిరి ప్రదక్షిణ, రెండవ రోజు ధ్వజారోహణం, మూడవ రోజు హనుమంత సేవ, నాలుగవ రోజు గరుడ సేవ, ఐదవ రోజు గజవాహనం సేవ, తెప్పోత్సవం, అలాగే ఆరవ రోజు కళ్యాణోత్సవం, రథోత్సవం, ఏడవ రోజు శ్రీ పుష్పయాగం, చక్రస్నానం జరుగునండి. ఇప్పుడు ఇక్కడ స్వామివారి కళ్యాణంలో స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తున్నారు. తర్వాత జీలకర్ర బెల్లము కార్యక్రమం జరుగుతుంది. తర్వాత మంగళసూత్రధారణ జరుగుతుందండి.
దీని తర్వాత వివాహ సమయాన మామగారు ఇచ్చేటటువంటి యజ్ఞోపవేతం వేడుక జరుగుతుందండి. దీని తర్వాత స్వామివారికి అమ్మవార్లకి ముత్యాల తలంబ్రాలు వేడుక జరుగుతుంది. తర్వాత వరమాల సమర్పణ అండి. మన వివాహాలలో ఎలా అయితే కొన్ని అచ్చట్లు ముచ్చట్లు ఉంటాయో అలాగే ఇక్కడ స్వామివారి కళ్యాణంలో కూడా వరమాల సమర్పించటానికి అటు స్వామి తరపున వాళ్ళు ఇటు అమ్మవారి తరపున వాళ్ళు కొంచెం బెట్టు చేస్తూ ముచ్చటగా అయితే ఈ కార్యక్రమం చాలా బాగుండిందండి. ఈ విధంగా వరమాల సమర్పణ కూడా జరిగింది. మీరందరూ కళ్యాణంలో పాల్గొనలేకపోయాము అని ఏమీ బాధపడకుండా కళ్యాణం మొత్తం కూడా ఈ వీడియోలో నేను మీకు చూపించానని అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ ఆలయం గురించి తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్రహ్మోత్సవాలలో పాల్గొనకపోయినా మామూలప్పుడైనా కానీ మీకు ఎప్పుడైనా వీలైనప్పుడు వెళ్ళి ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మీరు కూడా పొందండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.